ఎక్కడి ప్యారిస్ నగరం, ఎక్కడి నరసాపురంలోని సీతారామపురం, ఈ రెండింటి మధ్య లంకె ఎలా కుదిరింది? కుగ్రామం కాస్త అంతర్జాతీయ ఖ్యాతికి ఎలా ఎక్కింది? త్వరలో ప్యారిస్లో జరగబోయే ఒలింపిక్స్లో మన సీతారాంపురం కీలక భూమిక పోషించనుంది. అయితే అది ఎలాగో తెలియాలంటే మనం ఇప్పుడు సీతారాంపురం దాకా వెళ్లాల్సిందే. Come on, be ready.
ఇక్కడ చూడండి, సుశిక్షితులైన మహిళలు తమ పనిలో ఎంతగా నిమగ్నమయ్యారో, పని మీద తప్ప మరో ధ్యాసే లేకుండా పనిచేస్తున్నారు. ఈ కమిట్మెంటే వారికి ఎక్కడా లేని గుర్తింపు తెచ్చిపెట్టింది. యాజమాన్యం ప్రోత్సాహం తోడవటంతో వీరి పనితనానికి అంతర్జాతీయ గుర్తింపు దక్కింది. విశ్వ క్రీడాకారులకు వేదికైన ఒలింపిక్స్ ఈసారి ప్రతిష్టాత్మకంగా ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో నిర్వహిస్తున్నారు. ఈ మెగా ఈవెంట్లో పాల్గొనటానికి పలు దేశాల నుంచి వందలాది మంది క్రీడాకారులు అక్కడికి వస్తారు. ఆ క్రీడాకారులందరికీ అవసరమైన ఉత్పత్తులు మాత్రం మన ఏపీలోని నర్సాపురం నుంచి ఎగుమతవ్వటం విశేషం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అవును, మీరు విన్నది నిజమే. ఆంధ్రప్రదేశ్ హస్తకళలో భాగమైన లేసు ఉత్పత్తులకు మరోసారి ప్రపంచవ్యాప్తంగా అరుదైన గౌరవం లభించింది. విశ్వవ్యాప్తంగా ఇటు క్రీడాకారులను అటు క్రీడాభిమానులను ఉర్రూతలూగించే ఒలింపిక్స్ ఈసారి ప్యారిస్ వేదికగా జరగనున్నాయి. యూరోప్లో జరిగే ఈ విశ్వ క్రీడల్లో ఈసారి మన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం సీతారాంపురంలో తయారైన చేతి ఉత్పత్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. జులై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ప్యారిస్లో ఒలింపిక్స్ నిర్వహిస్తున్నారు. ఈ ఒలింపిక్స్లో సీతారాంపురంలో తయారైన టవళ్లు, నాప్కిన్లు, పిల్లో కవర్లు, బీచ్ టవల్స్ వంటి రోజువారీ వస్త్ర ఉత్పత్తులను క్రీడాకారులు ఉపయోగించనున్నారు. ఇంటర్నేషనల్ లేస్ ట్రేడ్ సెంటర్కి అనుబంధంగా ఉన్న ఒక ట్రేడింగ్ సంస్థ వీటిని ఉత్పత్తి చేసింది. ప్యారిస్ ఒలింపిక్స్ కు ఇక్కడ చేసిన లేస్ ఉత్పత్తులను అందించడం ఎంతో గర్వంగా ఉందని సీతారాంపురంలోని ప్రైవేటు లేస్ కంపెనీ నిర్వాహకులు తెలిపారు. ఈ కంపెనీ తరపున నాలుగేళ్ల క్రితమే చేతితో తయారు చేసిన ఉత్పత్తులను ఒలింపిక్స్ కు అందించాలని భావించారు. కేంద్ర చేతి వృత్తుల సంస్థ అధీనంలోని Export Promotion Council for Handicraft సహకారంతో ఈ ఆర్డర్ సంపాదించామన్నారు. ఆర్డర్ను దక్కించుకోవడానికి వంద రకాల నమూనాలను తయారు చేసి పంపించగా వాటిలో నాలుగు ఉత్పత్తుల్ని స్పాన్సర్ ఎంపిక చేశారని చెప్పారు. వాటిని థర్డ్ పార్టీ ద్వారా దిగుమతి చేసుకున్నారని తెలిపారు. ఒలింపిక్స్లో లేసు, క్లాత్తో తయారు చేసిన ఉత్పత్తులను క్రీడాకారులకు అందించేందుకు ఎంతో శ్రమపడ్డామని నిర్వాహకులు తెలిపారు. కోవిడ్ తర్వాత లేసు పరిశ్రమ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయిందని, ఈ సమయంలో ఒలింపిక్ ఆర్డర్ దక్కడం చాలా శుభపరిణామమన్నారు.
Twenty twenty four France Paris సిటీలో జరిగే ఒలింపిక్స్ గేమ్స్కి మా సంస్థ జేజే ఎక్స్పోర్ట్స్ కొన్ని డిజైన్స్ డిజైన్ చేసి వాళ్ళకు ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి వాళ్ళు కొన్ని చేంజెస్, మోడిఫికేషన్స్ చేసి మేము మళ్ళీ రీప్రజెంట్ చేసి కొన్ని ఆర్డర్స్ కానీ తెచ్చుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. దీనికి ఈ ఆర్డర్స్ ద్వారా మేము ఎంతోమంది మహిళలకు డైరెక్ట్గా ఉపాధిని కల్పిస్తూ సకాలంలో ఈ ఆర్డర్స్ని ఫినిష్ చేసి మేము ప్యారిస్ ఎక్స్పోర్ట్ జరి చేయడం జరిగింది. ఈ ఆర్డర్స్ ద్వారా కానీ మా మా మన దేశానికి కానీ మా ఊరికి కానీ ముఖ్యంగా మా మహిళలు సపోర్ట్తో కానీ ఇదంతా చాలా ప్రెస్టీజియస్గా మాకు చాలా గర్వకారంగా కనిపిస్తుంది.
తమ చేతుల్లో తయారైన వస్తువులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్రీడాకారులు ఉపయోగించడం సంతోషంగా ఉందని, క్రీడాకారులకు కావలసిన టవల్స్, నాప్కిన్స్, పిల్లో కవర్లు తయారు చేసిన మహిళల ముఖాల్లో ఆనందం తొణికిసలాడింది.
సార్, ఒలింపిక్స్ క్రీడాకారులకి మా ద్వారా, మా కంపెనీ ద్వారా వస్త్రాలు అవి వెళ్ళటం మాకు చాలా ఆనందంగా ఉందండి. నాప్కిన్స్ కానీ అన్నీ కానీ మా మా కంపెనీ ద్వారా మేము కుట్టి ఇవ్వటం, నేషనల్ వాళ్ళు వాడటం మాకు చాలా గర్వకారంగా ఉందండి. మా మా వర్క్ ఇంకా ఇలాగే ఇదిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా మారుమూల గ్రామం సీతారాంపురం నుంచి ఈ కంపెనీ అంత ఫ్రా ఫ్రాన్స్ వరకు వెళ్ళటం మాకు చాలా గర్వంగా ఉందండి.
ఈ జేజే కంపెనీ ద్వారా తయారైన వస్త్రాలన్నీ చాలా క్వాలిటీగా ఉంటాయి. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా ఒకటికి రెండు సార్లు చాలా చూసి దగ్గరుండి చేపిస్తారు. ఇలాగే ప్రపంచవ్యాప్తంగా ఫారెన్ కంట్రీస్ కూడా ఇలా వెళ్ళి మా కంపెనీ నుంచి ఆర్డర్స్ అయ్యి ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి మాకు ఇంకా గుర్తింపు రావాలని, మాకు ఇలాగ ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
సరైన ప్రోత్సాహం ఉంటే ఎలాంటి పనైనా సునాయాసంగా సాధించే మానవ వనరులు మన భారతదేశ సొంతం. మార్కెట్ అవసరాలకు తగ్గట్టు ఉత్పత్తులు తయారు చేయడంలో మన వాళ్ళెవ్వరికీ తీసిపోరు. కావాల్సిందల్లా కాసింత నమ్మకం అంతే. సీతారాంపురం మహిళలు సాధించిన ఘనతే ఇందుకు ఓ ఉదాహరణ.